తుళ్ళూరు శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవం మేళతాళాలతో వేద పండితులతో బ్రహ్మశ్రీ రంగోజు శివనాగరాజు శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ వారు నిర్వహించారు. అనంతరం వివరాలను రంగోజు శివనాగరాజు శర్మ సిటీ న్యూస్కు తెలిపారు.
శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఈ యొక్క తుళ్ళూరు గ్రామస్తులు, పద్మశాలి కుల బాంధవులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం బహుళ త్రయోదశి గురువారం ఈరోజు ఈ యొక్క స్వామివారి లీలా కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా నిర్వహించుకోవడం జరిగింది. వీరు మూలపురుషుడైనటువంటి ఆ మార్కండేయుని సంతతిగా ఈ యొక్క స్వామివారిని భద్రావతి సమేత భావనాథ స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తూ దినదిన ప్రవర్ధమానంగా వీరు వృద్ధి పొందాలని కోరుకుంటూ శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో గురువారం శ్రీ స్వామివార్ల హుండీ లెక్కింపు నిర్వహించారు. 2 నెలల కాలంలో 38,70,176 రూపాయలు ఆదాయం వచ్చినట్లు దేవస్థాన ఈవో ఏ రామకోటిరెడ్డి తెలిపారు.